Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కాకినాడ జగన్నాథపురంలో ఫేమస్ డచ్ చర్చ్ అయిన సెయింట్ థామస్ CSI చర్చ్గా పిలుస్తున్న ఈ చర్చ్కి వచ్చేసాం. 1764 సంవత్సరంలో ఈ చర్చ్ని కన్స్ట్రక్ట్ చేశారు. దాదాపు 264 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ చర్చ్ సౌత్ ఇండియాలో 17th సెంచరీలో కట్టిన 17 చర్చిల్లో ఒకటి అవ్వడం ఈ చర్చ్ యొక్క విశేషం.
Selfless
Dutch people కోసం ఏర్పాటు చేసిన ఈ చర్చ్ నార్మల్ పీపుల్కి ఎంట్రీ ఉండేది కాదంట. 1947లో church of South India form అయిన తర్వాత ఈ చర్చ్ని సిఎస్ఐలో కలిపారు.
By his body that was broken, precious blood freely.
ఈ చర్చ్ని కంప్లీట్గా గోతిక్ స్ట్రక్చర్లో డిజైన్ చేశారు. ఈ చర్చ్లో మనం చూస్తున్న ఈ ఆల్టర్ నుంచి మెసేజ్ ఇచ్చినప్పుడు మైక్ సెట్ లేకుండా చర్చ్ అంతా కూడా వినిపిస్తుంది. అదే ఈ గోతిక్ స్టైల్ యొక్క స్పెషాలిటీ.
Jesus is my healer. He's everything I need.
ఈ చర్చ్లో వుడ్ వర్క్ అంతా కూడా డచ్ డిజైన్ అండ్ యూరోపియన్ ఆర్కిటెక్చర్ని డిజైన్ చేశారు. క్వీన్ విక్టోరియా వన్ ఆమె పట్టాభిషేకానికి గుర్తుగా 1880 సంవత్సరంలో ఈ చర్చ్కి పైప్ ఆర్గాన్ని మ్యూజిక్ కోసం ఇచ్చారు. బట్ ఇప్పుడు ఇది వర్క్ చేయట్లేదు. ఈ చర్చ్ వాళ్ళు దీన్ని రీకన్స్ట్రక్ట్ చేసి ఇక్కడ చర్చ్లో ఉంచారు.
Jesus is my healer. He has won the victory.
1974 సంవత్సరంలో కాకినాడలో వచ్చిన ఒక మహా తుఫాన్ వల్ల చర్చ్ కొంచెం డ్యామేజ్ అయ్యిందంట. అప్పట్లో క్వీన్ విక్టోరియా ఇచ్చిన ఆర్టికల్స్ అనేవి పోయాయని చెప్తున్నారు.
Great a love.
1947 తర్వాత ఇక్కడ ఉన్న డచ్ పీపుల్ వల్ల ఇక్కడ ఆంగ్లికన్ పద్ధతిలో ఆరాధనలు అనేవి జరిగేవి.
Through valleys,
20 సంవత్సరాల వరకు కంప్లీట్గా ఆంగ్లికన్ వెర్షన్లో ఈ చర్చ్ అనేది నడవడం జరిగింది. లాస్ట్ 20 ఇయర్స్ నుంచి తెలుగు చర్చ్ అనేది స్టార్ట్ అయింది. అండ్ ఎవ్రీ సండే ఈ చర్చ్లో మార్నింగ్ ఇంగ్లీష్ సర్వీస్ అనేది అవైలబిలిటీగా ఉంటుంది. బోల్టే లేకుండా ఉన్న ఈ లాకర్ని సర్ ఆర్థర్ థామస్ కాటన్ గారు ఈ చర్చ్కి గిఫ్ట్గా ప్రజెంట్ చేశారు.
shadow of the cross. Oh, every pain is covered by the
17th century items అనేవి క్వీన్ ఇచ్చినవి ఇవి.
Oh, Jesus is my healer. He's everything I need. He
మీరు మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
Where is your power? Oh, the cross is your defeat.
Jesus is my healer. He has won the victory. Oh, Jesus is my healer. He has won the victory. Oh, all praise, all praise to the Lamb that was slain.
ఈ చర్చ్ యొక్క సెకండ్ ఫ్లోర్లో ఉన్న బెల్ కూడా క్వీన్ విక్టోరియా ప్రజెంట్ చేసింది. ఆ బెల్ని ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి.
To the Lamb that was slain. Everything bows
మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ బెల్ మీద ఇయర్ 1880 అని కూడా రాసింది.
Everything bows at his name. Sickness, darkness, chains break at the name of Jesus. Everything bows at his name. Everything bows at his name.
ఈ చర్చ్లో 200 ఇయర్స్ ఓల్డ్ బావి కూడా ఉంది.
Sickness, darkness, chains break at the name of Jesus. Come on, sing it out. Oh, everything bows at
నాకు ఈ చర్చ్ కోసం ప్రతి ఒక్క డీటెయిల్స్ చెప్పి చర్చ్ అంతా చూపించిన పాస్టర్ రెవరెండ్ మణిపాల్ గారు ప్రజెంట్ ఇక్కడ సర్వీస్ చేస్తున్నారు. Thank you. ఈ చెట్టుకున్న ఫ్లవర్స్ అన్ని డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. ఇది నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించి వీడియో రికార్డ్ చేశాను. ఇది ఈ చర్చ్ ఆవరణలోనే ఉంది. ఈ చర్చ్ అట్మాస్ఫియర్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మీరు కూడా ఈ చర్చ్ని విజిట్ చేయాలనుకుంటే కాకినాడ జగన్నాథపురంలో ఉంది. Thank you for watching. Bye.